హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బాలీవుడ్ నటి Deepika Padukone మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. వర్కింగ్ అవర్స్ షరతులతో కల్కి స్పిరిట్ వంటి ప్రభాస్ సినిమాల నుండి తొలగించడంపై స్పందిస్తూ తనను ఎందుకు టార్గెట్ చేస్తున్నారని ప్రశ్నించింది. నిశ్శబ్దంగా పోరాడతానని పేర్లు చెప్పనని ఆమె పేర్కొంది. ఈ వ్యాఖ్యలు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ బ్యూటీ మరోసారి హాట్ కామెంట్స్ చేసింది. ఇండస్ట్రీలో చాలా మంది స్టార్స్ ఉండగా నన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటూ controversial comments చేసింది. దీంతో ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, working hours విషయంలో Deepika Padukone కండిషన్స్ పెట్టడం వల్ల కల్కి స్పిరిట్ లాంటి రెండు భారీ ప్రాజెక్టుల నుంచి ఆమెను తొలగించారు. ఈ రెండు ప్రభాస్ సినిమాలే కావడం విశేషం. దీంతో ఆమె పేరు కాస్త ఒక్కసారిగా ఇండియా సినీ ఇండస్ట్రీలో ట్రెండ్ అయ్యింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆమె గురించే చర్చ నడించింది. ఇస్టు ఓజీ వైబ్ నెక్స్ట్ లెవెల్. అసలు పవన్ కళ్యాణ్పై ప్రదీప్ రంగనాథన్ క్రేజీ కామెంట్స్. ఇప్పుడు తాజాగా మరోసారి ఈ విషయం స్పందించింది దీపిక. ఒక నేషనల్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, ఆత్మాభిమానం ఉన్న నటిగా నన్ను ఇబ్బంది పెట్టే విషయాలను అంగీకరించలేను. ఇండియన్ సినీ ఇండస్ట్రీలో చాలామంది స్టార్స్ ఎన్నో ఏళ్లుగా 8 గంటలు పనిచేస్తున్నారు. ఇదేం కొత్త కాదు, రహస్యం అంతకన్నా కాదు. కాని ఇన్నేళ్లలో ఈ విషయం ఎప్పుడూ వార్తల్లోకి రాలేదు. వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పాలనుకోవడం లేదు. కొంతమంది సోమవారం నుంచి శుక్రవారం వరకు మాత్రమే షూటింగ్స్ చేస్తారు. నాకు ఇదేమి కొత్త కాదు. చాలాసార్లు ఎదుర్కొన్నాను. నేనెప్పుడూ దేనిపైనా ఓపెన్గా స్పందించను. నిశ్శబ్దంగా యుద్ధం చేయడమే నాకు తెలుసు. అలా చేస్తేనే అది గౌరవమనిపించుకుంటుంది అంటూ చెప్పుకొచ్చింది దీపిక. దీంతో ఆమె చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే అంతా సైలెంట్ అయింది అనుకున్న వేళ ఇప్పుడు మరోసారి దీపిక ఈ కామెంట్స్ చేయడం ఏంటా అని నెటిజన్స్ అనుకుంటున్నారు. మరి దీపికా చేసిన ఈ కామెంట్స్పై కల్కి cinema maker Spirit cinema makers ఏమైనా స్పందిస్తారా అనేది చూడాలి. Deepika Padukone చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఇంతకాలం సైలెంట్గా ఉన్న ఆమె ఇప్పుడు మరోసారి ఎందుకు స్పందించిందని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. కల్కి స్పిరిట్ మేకర్స్ ఈ వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తారో చూడాలి.